హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి తెలంగాణ నుంచి మన వాళ్ళు చాలామంది తెలంగాణ వాళ్ళు అయితే వచ్చున్నారు గొర్రెలు కొనడానికి. ఇక్కడ మన తెలంగాణ ఆయన ఈ గొర్రెలు కట్ట అయితే ఒకటి కొనున్నాడు. ఒక రీజనబుల్ రేట్కే కొన్నాడు ఆయన. అవి ఎంత కొన్నారు ఏంటి అనేది ఫుల్ వీడియో చేస్తా, ఫుల్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఇక్కడ ఉండే వాళ్ళు అంతా మన బ్యాచ్ అంతా తెలంగాణ వాళ్ళే. ఇక్కడ మార్కెట్లో పరిస్థితి ఏందని కనుక్కుంటే వచ్చిన వాళ్ళంతా మనకి జోడి ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు తక్కువ రేట్లో అనేది కావాలనేది కాన్సెప్ట్ మీదనే మన తెలంగాణ వాళ్ళు వచ్చున్నారు. అదే రేట్లోనే ఇరవై వేలకి ఇరవై వేల లోపల కూడా కొంతమంది అడుగుతున్నారని అంటున్నారు. అది ఫుల్ వీడియో చేస్తా, ఫుల్ వీడియోలో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది చూపిస్తా. చాలా రోజుల తర్వాత మనకి గొర్రెల వీడియో అనేది చేస్తున్నాను. ఇంకా మనకి మార్కెట్లో పిల్ల తల్లి గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు, సూడి గొర్రెలు అయితే ఏ రేట్లు చెప్తున్నారు అనే డీటెయిల్స్ అయితే మనం ఫుల్ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తాను. మరి ఈ వారం అయితే మార్కెట్లకి తెలంగాణ వాళ్ళు చాలామంది వచ్చారు, కొన్నారు. కానీ తక్కువ ధరలు అనేది రేట్లలోనే కొంటున్నారు వాళ్ళు, ఎక్కువ రేటు పెట్టి కొనడం లేదు. ఇక్కడ అది కూడా ఒక కట్ట బేరం జరుగుతుంది, ఎంత జరుగుతుంది ఏంటి అనేది కూడా మనం ఆ వీడియో చూపిస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.